జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకొక్క సంస్కృత పదం. ఇవాళ మనకి బాగా ఇష్టమైన కాన్సెప్ట్, మంచి పదం కదా. ఏంటి ఇక్కడికి వెళ్తున్నావు అక్కడికి వెళ్తున్నావు అని ఇంట్లో అంటుంటే అహం సర్వత్ర గచ్ఛామి, నేను అన్ని చోట్లకి వెళ్తాను, నేను వెళ్తానంతే. అలా చెప్పాలంటే కోపంతో వద్దు అని ఆపేసే అమ్మ కూడా సరే సరే వెళ్ళు సంస్కృతంలో చెప్పావు అంటుంది. అంత హ్యాపీగా ఉంటుంది కదా ఈ సెంటెన్స్. సో ఇవాళ సెంటెన్స్ ఏంటి? అహం సర్వత్ర గచ్ఛామి, నేను అన్ని చోట్లకి వెళ్తాను. అంటే ఇప్పుడు వెళ్తాం అనుకోండి, కాశీకి వెళ్తున్నాము, లేకపోతే ఇంకో చోటుకి వెళ్తున్నాము, ఎక్కడో ఒకడికి పిక్నిక్కి వెళ్తున్నాము. సో అక్కడ అది కూడా ఉంది మర్చిపోకు, ఇది కూడా ఉంది మర్చిపోకు, అది కూడా కవర్ చేయి, ఇది కూడా కవర్ చేయి అని అలా చెప్తుంటారు కదా మనకి. అహం సర్వత్ర గచ్ఛామి, అన్నీ వెళ్తానమ్మా, ఊరికే నువ్వు కంగారు పడకు, నేను అన్నీ తెలుసుకొని వెళ్ళి చూసొస్తాలే అని చెప్పచ్చు అనమాట కదా. అలాగా ఇవాల్టి పదం అహం సర్వత్ర గచ్ఛామి. ఇప్పుడు మనం ఇదే సెంటెన్స్ని త్వం పెట్టి గచ్చసి పెట్టి చేద్దాం. త్వం సర్వత్ర గచ్చసి, నువ్వు అన్ని చోట్లకి వెళ్తావు అలాగనమాట. ఇంకా ఏం చెప్పచ్చు? సహ, సహా సర్వత్ర గచ్చతి, అతను అన్ని చోట్లకి వెళ్తాడు. ఇది అదని లేదండి, ఈ ఇక్కడికి వెళ్తాడు, ఇటు స్కూల్కి వెళ్తాడు, అటు ప్లే గ్రౌండ్కి వెళ్తాడు, అటు సినిమాకి వెళ్తాడు, అటు రెస్టారెంట్కి వెళ్తాడు, అటు గుడికి వెళ్తాడు, అటు ప్రవచనానికి వెళ్తాడు. సర్వత్ర గచ్చతి, అతడు అన్ని చోట్లకి వెళ్తాడు, ఒక్కదాన్ని వదిలిపెట్టడండి అని చెప్పడం. సా అపి, ఆమె కూడా సర్వత్ర గచ్చతి, ఆమె కూడా అన్ని చోట్లకి వెళ్తుంది అని చెప్పచ్చు అనమాట మనం. ఇది ఈరోజు పాఠం. సహా సర్వత్ర గచ్చతి, అహం సర్వత్ర గచ్ఛామి, త్వం సర్వత్ర గచ్చసి అనేటటువంటిది. దైవ భాష, దేవభాష అయినటువంటి సంస్కృతాన్ని మనం మన ఇంట్లో ఎంతవరకు ప్రయోగిస్తున్నామో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, ఎందుకంటే చెప్పేటప్పుడు కెమెరాకే చెప్తున్నట్టుగా ఉంటుంది కదా. మీరందరూ ఎప్పుడు ఆ ఆనందం కలుగుతుందంటే కామెంట్ బాక్స్లో మిమ్మల్ని చూసినప్పుడు కదా నిజంగా. అందుకే చాలామంది ఎందుకండి ఎవరో ఒకళ్ళు పని పాట లేనోడు ఏమన్నా రాసేస్తుంటాడు, ఎందుకండి ఆడపిల్లలు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాలండి అంటుంటారు. ఎవరు ఏమన్నా రాసుకొని పర్వాలేదు, మనం మాత్రం అందరితో కమ్యూనికేషన్ ఉండాల్సిందే అని అనిపిస్తుంటుంది నాకు. లేకపోతే ఆ బాండింగ్ ఎలా ఉంటుందండి? నేను చెప్తున్నాను, మీరు వింటున్నాను, ఆ బంధం ఎలా ఏర్పడుతుంది? గురు శిష్య సంబంధం కావచ్చు, లేకపోతే ఒక జ్ఞానాన్ని మీరు అందుకుంటుంటే ఉండే కమ్యూనికేషన్ కావచ్చు, కానీ ఎలా ఏర్పడుతుంది కదా. కాబట్టి అలా చేద్దాం, తప్పకుండా కమ్యూనికేషన్ చేసుకుందాం. నేను ప్రతి ఒక్కరి కామెంట్ మీరు ఏదైతే చేస్తారో వెంటనే లైక్ చేస్తాను. నేను ఎప్పుడైతే లైక్ మీ కామెంట్ దగ్గర లైక్ చేశానో నేను చదివేశాను అని గుర్తు చేసుకోండి. ఎవరైనా చెయ్యొచ్చు, కానీ నేను అన్నిటికీ చేస్తానన్నమాట. ఎవరైనా చేస్తే అది రెండోదిగా అవుతుంది. నేను తప్పకుండా చదివినట్టు, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి కామెంట్ చేయటం, రాయటం, అలా చేస్తే కొన్నాళ్లలో ఇక కళ్ళజోడు కూడా పనికిరాని స్టేజ్కి వెళ్తాం కదా మొబైల్.
ఇప్పటికే చాలా వాడుతున్నాం. కానీ ఇంకా ఎక్కడైతే అవాయిడ్ చేయొచ్చో అక్కడి వరకు అవాయిడ్ చేసి, ఎక్కడైతే తప్పనిసరో అక్కడ వాడుతూ మనం మంచిగా వెళ్ళాలి. అలాగే సరే ఎలాగూ స్పెట్స్ గురించి టాపిక్ వచ్చింది, కళ్ళ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక్క విషయం మనం ఒక మంచి విషయం చెప్పుకుందాం. పొద్దున లేస్తూ లేవగానే అంతసేపు కూడా కళ్ళు చక్కగా నిద్రపోయి మూతపడి ఉంటాయి కదా, చాలా శక్తి ఎనర్జైజ్ అవుతాయి అన్నమాట కళ్ళు. సో మంచి పవర్ ఉంటుంది అనమాట. అందుకే మన పెద్దలు ఏం చెప్తారు, చక్కగా కరాగ్రే వసతే లక్ష్మీ కర మధ్య సరస్వతి కరమూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనమని మన చేతులలో లక్ష్మి, సరస్వతి, గణపతి ఇలాగా మనం స్మరించుకుంటూ ఆ రూపాన్ని ఇమాజిన్ చేసుకుంటూ మన చేతులను చూసుకొని లేవాలి. అప్పుడు మన అదృష్టాన్ని మనమే రాసుకున్నోళ్ళం అవుతాం. సరే మనం ఇంకొక వీడియోలో చెప్పుకుందాం, నిత్యం చదవాల్సిన శ్లోకాలు ఏంటి చెయ్యండి అని అందరి చాలామంది అడుగుతున్నారు. సో అది కూడా చేసుకుందాము. బట్ ఇప్పుడు టాపిక్ కాబట్టి చెప్పుకున్నాను అనమాట. సో కాబట్టి మనం ఫోన్ పొద్దున్న లేవగానే ఫస్ట్ ఫోన్ కళ్ళు చూడటం, బ్రైట్గా చూడటం నో. వీలైనంత వరకు కూడా స్పీకర్ కాల్స్లో పెట్టేయండి. ఎక్కువ ఫోన్ ఇక్కడ పెట్టుకోకుండా అలా పెట్టేసేసి స్పీకర్లో పెట్టేసి, ఎక్కడో కొన్ని రహస్యాలు వినకూడదు అనుకున్న వాటి సంగతి వేరే విషయం. జనరల్ టాక్స్ అన్నీ స్పీకర్లోనే ఉండాలి ఎప్పుడు కూడా. అలాగని ఎప్పుడు ఇలా పెట్టుకొని డ్రైవ్ చేయటం, అమ్మ బాబోయ్, కొంతమందిని రోడ్డు మీద చూస్తా అలాగే ఎంత భయం వేస్తుందో నాకు. ఇలా పెట్టుకొని డ్రైవ్ చేస్తుంటారు, చాలా తప్పనమాట. ఓకే, సో కాబట్టి ఇలాంటి చిన్న చిన్న విషయాలు, పెద్ద పెద్ద రిస్క్లు ఏవైతే ఉన్నాయో మన ఆరోగ్యానికి, ప్రాణానికి సంబంధించినవి ఎప్పుడు అలర్ట్గా ఉండాలి, ఉందాము. సరేనా? రోజు ఒక్కొక్క సంస్కృత పదం, వదతు సంస్కృతం. జై శ్రీకృష్ణ.
ఇలా దండం పెట్టి ఊరుకుంటే చాలే అని మనం దూరంగా ఉండిపోతాం. అలాగే డాక్టర్స్ ఏం కారణం లేకుండానే ఇంతెంత పెద్ద హాస్పిటల్స్ గల్లీకి గల్లీకి ఉండవు. ప్రతి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాళ్ళు కూడా క్లయింట్స్కి చెప్పేది ఒక్కటే మాట, హాస్పిటల్కి పక్కనే ఉంటుందండి మా వెంచర్ అని చెప్తుంటారు. నాకు నవ్వు వస్తుంటుంది అది విన్నప్పుడంతా. అంటే హాస్పిటల్కి మనం దగ్గరగా ఉండాలి అని అందరు కోరుకుంటున్నారనమాట. అందుకే వాళ్ళు అలా చెప్తున్నారు సేల్ చేసుకోవడానికి. అంటే ఎవ్రీబడి వాంట్స్ that. కానీ అలా ఉండకూడదు. సరి అయిన భారతీయ జీవన విధానము పాడు చేసుకున్నటువంటి ఈ జాతి ఎన్నో సంవత్సరాలుగా దాన్ని ఏదో ఒక రకంగా బయటపడడానికి, రోగాల నుంచి దూరంగా వెళ్ళడానికి కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నటువంటి బిజినెస్ హాస్పిటల్స్ అసలు ఈ రెండు ఎప్పుడు ఒక కొలిక్కొస్తాయి అని నాలాగా నేను, అలాగే నాలాగా ఎంతోమంది బాధపడుతుంటారు.
Bhaskar, not to stand on the edge, she'll fall down. I'm saying don't stand at the edge, you'll fall off.
కొన్ని లక్షల కోట్ల మంది ఇలాగే బాధపడుతుంటారు. కానీ పరిష్కారం దిశగా జీవితాన్ని త్యాగం చేసి జ్ఞాన సముపార్జనతోటి ఆచరణ వరకు కూడా తీసుకొచ్చి విజయం సాధించారు మా డాక్టర్ పోలిశెట్టి గారు.
నా భూతో నా భవిష్యతి, ఎవరూ చేయలేరు. చేయాలని ఆశ మాత్రం కోట్ల మంది మనసుకుంటుంది. కాబట్టి ఇక్కడ ఈవేళ మీరు ఈ మిషన్ని చూస్తున్నారు, సాధించిన దాన్ని. వారిని ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్గా నేను చూస్తున్నాను. వారితో 2 నిమిషాలు మాట్లాడితే 1.5 నిమిషం దీని గురించి ఉంటుంది, అదే మాట్లాడతారు. అది బ్రేక్ఫాస్ట్ చేస్తున్నా అదే ఉంటుంది, లంచ్ చేస్తున్నా అదే ఉంటుంది, డిన్నర్ చేస్తున్నా ఉంటుంది, నిద్ర తూలుతున్నా ఇదే మాట్లాడతారు. చాలా మంచి స్నేహితులు. వారికి ప్రతి క్షణం కూడా ఇదే కావాలి. అలాంటి ఒక శాస్త్రజ్ఞానం, సంస్కృత జ్ఞానం ఉండడం, అలాగే అలోపతి నాలెడ్జ్ని కూడా అంత పీక్ స్టేజ్లో అందుకోవడం, తిరిగి ఒక త్యాగం, అంటే తన టైంని, ఎఫర్ట్ని అన్నింటినీ కూడా మన దేశానికి, ధర్మానికి, సమాజానికి ఇవ్వాలి అనేటటువంటి కంప్లీట్ డెడికేషన్. ఈ కాంబినేషన్ చాలా రేర్. అది వారిలో ఉండడం అనేటటువంటిది ప్రపంచం యొక్క సౌభాగ్యం అంట నేను. Not only భారతదేశం, ఇది ప్రపంచానికి ఆరోగ్యం కావాలని మనందరికీ అర్థమైపోయింది. కాబట్టి ఈ యుగానికి ఆరోగ్యము అనేటటువంటి ఈ రంగంలో వారు సాధించినటువంటి విజయం ఏదైతే ఉందో, వారు చేసేటటువంటి కృషి ఏదైతే ఉందో, మనందరి అదృష్టంగా వారు చేస్తున్నారు అని నాకు బాగా అనిపించింది. సో మనందరి యొక్క విషెస్, పెద్దల యొక్క ఆశీస్సులు, ఋషుల యొక్క ఆశీస్సులు, ఇవన్నీ కూడా భగవంతుడివి. డాక్టర్ పొలిశెట్టి అండ్ శాంతి గారు కుడి చేయిగా ప్రతి ఒక్కటి కూడా ఆవిడ సహకరిస్తూ సపోర్ట్ చేస్తుండబట్టే మంచి కార్యం ఇంత బాగా అవుతుంది. సో వారందరికీ ఈ శుభ ఆశీస్సులు అందాలి అని, దీని ప్రయోజనాలు ప్రపంచంలోని ప్రతి మూలకి కూడా చేరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.